సార్ మొత్తం ఇంకా షాప్లే సార్, మేమేం ఏడికి పోము, ఎక్కడ ఏం లేదు. మార్వాడీలు వద్దురా, మార్వాడీలు వద్దురా. జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. మార్వాడీల కల్తీ వ్యవస్థ, మార్వాడీల కల్తీ వ్యవస్థ, మార్వాడీల కల్తీ. మేమేమో వాళ్ళని వెళ్ళిపోమంటలేము, వాళ్ళ కల్తీ వ్యవస్థ మీదనే మేము పోరాడుతున్నాం. మేమేం బయట పోయి దేని మేము ధర్నాలు చేస్తలేము, ఏం చేస్తలేము. మా గల్లీ వాటికే మేము నినాదాలు చేసుకుంటున్నాం. కానీ ఏడ పోయి మేము ఏడ కూడా మేము ఇది చేస్తలేము సార్. మేము ఎక్కడ కూడా మేము మా గల్లీలనే మేము నిరసన తెలియజేస్తున్నాం. లేదు సార్, అంతే రెండు నిమిషాలు అది మాట్లాడి. అరే, మా- మా- ఓయూ విద్యార్థుల సంఘం పిలుపు మేరకు అన్ని వ్యవస్థల మీద దాడి అంటే కల్తీ వ్యవస్థ మీద జరుగుతున్నటువంటి మార్వాడి వ్యవస్థ చేపట్టే ఈ కల్తీ వ్యవస్థలో అన్ని కులాల వారికి అన్ని వ్యవస్థల మీద ఇబ్బంది జరుగుతుంది. వాళ్ళు యువతలోళ్ళు ఎక్కడ కిరాణం షాపు కానీ, చెప్పుల షాపు కానీ, స్వర్ణకారుల మీద కానీ, విశ్వకర్మల మీద కానీ, వడ్రంగుల మీద కానీ ప్రతి షాపు కూడా ఏ షాపు పెట్టినా కూడా వాళ్ళు మార్వాడి వాళ్ళు వచ్చి దాని షాపులు పెట్టి చిన్న చిత్క బతుకులతో బతుకుతుంటే, ఎక్కడి నుంచో ఊర్ల నుంచో వచ్చి బతుకుతుంటే వాళ్ళు పెద్ద పెద్ద కోట్ల రూపాయలు పెట్టి వాళ్ళు షాపులు పెట్టి చిన్న వ్యవ- చిన్న చిన్న చిత్క చేస్తున్న చేస్తున్న బతుకుల మీద దాడి చేస్తున్నారు. దాడి అంటే వాళ్ళు పెట్టిన నలికి నకిలీ వ్యవస్థ, నకిలీ మాళ్ళతోటి చేస్తున్నటువంటి దాడి ఇది. కొట్టుడు నకిలీ వ్యవస్థ పెడుతున్న దాడితోటి ఈ వ్యవస్థ దెబ్బతింటుంది కాబట్టి అందుకే మారోళ్ళని నకిలీ వ్యవస్థ దాని గురించి మేము వెళ్ళిపోమని జరుగుతున్నాం. లేదంటే ఖచ్చితంగా మంచి నాణ్యత కలిగింది చేయాలని చెప్తున్నాం. మా స్వర్ణకారుల మీద చిన్న చిన్న బతుక ఊర్ల నుంచి చిన్న పుస్తలు చేసుకునే బతుకులలో కూడా ఇలా షోరూములు పెట్టి వాళ్ళు ఆ పని లేకుండా కూడా ఈ మార్వాడీలు చేస్తున్నారు. కాబట్టి అందుకే మేము వాళ్ళు ఇలాంటి వాళ్ళు వచ్చింది ఏంది, వాళ్ళు వచ్చి పాను బ్రోకర్ గురించి వచ్చిర్రు. వాళ్ళు పాను బ్రోకర్ పెట్టుకొని ఉంటామని చెప్పి వీళ్ళ జ్యువెలర్ షాపులు పెట్టి స్వర్ణకారుల మీద దాడులు చేస్తుర్రు. ఏ ఊర్లలో ఎవరు పని లేకుండా ఇవాళ జరుగుతుంది. వాళ్ళు పాను బ్రోకర్ అని వచ్చి స్వర్ణకారు పెట్టి స్వర్ణకారుల మీద జ్యువెలర్ షాపులు, పెద్ద పెద్ద జ్యువెలర్ షాపులు పెట్టి ఇలా పని లేకుండా పోతుంది. కాబట్టి అందుకే మేము మారడోళ్ళ వ్యవస్థని వెళ్ళిపోవాలని చెప్తున్నాం. లేదు మీరు ఏదైతే పెట్టుకురో పాను బ్రోకరో అదే పెట్టుకోవాలని చెప్తున్నాం. కాబట్టి అందుకే మేము ఇలా నిరసన తెలియజేస్తున్నాం. జై విశ్వకర్మ.
ఈరోజు ఓయూ విద్యార్థి బంద్ పిలుపు మేరకు ఇక్కడ స్థానిక స్వర్ణకార గలీలో మేము బంద్ పాటించడం జరిగింది. ఈ మార్వాడి గో బ్యాక్ అనే విషయంలో ఏంటంటే మొత్తం మార్వాడి గో బ్యాక్ కాదు, వాళ్ళ ఒక వ్యవస్థ, వాళ్ళ ఒక తప్పులు గో బ్యాక్. ఎందుకనంటే ఇప్పుడు మా వ్యవస్థలే కాదు, ఇప్పుడు ఆ సోదరుడు చెప్పినట్టు ఒక కిరాణా షాప్ కానీ, శానిటరీ షాప్ కానీ, మా కలర్ షాపే కానీ, కిరాణా ఏ వ్యవస్థలైనా వీళ్ళు రావడం, స్థానికుల వాళ్ళు ఏదో చిన్న చిన్న జీవితాలు వాళ్ళు గడిపి ఉంటే వాళ్ళకన్నా ఎక్కువ మడిగలకి అడ్వాన్స్ ఇవ్వడం, వాళ్ళకన్నా కిరాయి చేయడం, వాళ్ళ చిన్న చిన్న బతుకులు మొత్తం నాశనం చేసి ఆ ఒక వ్యవస్థని వీళ్ళు నాశనం చేస్తున్నారు. హైదరాబాద్ పట్టణం లాంటి లాంటి వీళ్ళు మేమేమంటలేము. ఒక పల్లెటూరు, చిన్న పల్లెటూరు దాంట్లో కూడా వచ్చి ఒక పెద్ద పెద్ద షోరూమ్లు పెట్టి ఒక స్వర్ణకారులు ఏదో ముక్కు పుల్ల ఏదో వచ్చి చేసుకునే బతికే స్వర్ణకారులు వాళ్ళు వచ్చి రెండు మూడు ముక్కు పుల్లలతో సహా పూసలతో సహా పెట్టినప్పుడు ఆటోమేటిక్గా ఇది స్వర్ణకారులు ఎలా ఎట్లా పోతాడు? ఇది ఒక స్వర్ణకారుల విషయమే కాదు, ప్రతి ఒక్క ఛాయ్ కూడా వదులుతలేరు వీళ్ళు. మా వ్యవస్థనే కదా, అన్ని రకాలుగా అంద వర్తక సంఘాలు, బట్టల సంఘాలు అందరూ ఏసి ఏర్పడి మూకముడిగా వీళ్ళ మీద సరే ఉన్నోళ్ళు ఉన్నారు కదా, కొత్త వాళ్ళు రాకుండా కనీసం చెయ్యాలి. ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగినాం, మేము పోయి రాజస్థాన్లో ఏం బతకలేము. మీకు తెలిసే తెలుసు, తెలుగు రాష్ట్రాల నుంచి ఎక్కడ ఎవరు ఏది ఏ ఏ నార్త్లో పోయినా ఎక్కడ బతకలేరు, కానీ అందరూ వచ్చి ఇక్కడ బతకగలుగుతారు. కాబట్టి మేము ఇక్కడ పుట్టినాం, ఇక్కడే చేస్తాం. ఆ చిన్న చిన్న వ్యాపారాలు కూడా మనం లేకుండా చేస్తారు. కాబట్టి దాని విషయంలో మార్వాడి గోబ్యాక్ ఇప్పుడు ఒక షోరూమ్ విషయమే కానీ ప్రతి ఒక్క దానిలో కల్తీ అన్న దాని గురించి మీరు చెప్పండి. మీరు సిద్ధంపుర బజార్ విషయం వెళ్ళండి, మొన్న ఒక చాలా మంది మీడియా మిత్రుల వాళ్ళకి చెప్తా ఉన్నారు. కాబట్టి వాళ్ళు చేసే వ్యాపారం ఇప్పుడు మొన్న ఒక సోదరుడు చెప్తుండు, అరవై మూడు రూపాయలకు నాకు ఆశీర్వాద్ గోధుమ పెక్కి పిండి వస్తుంది, అరవై రూపాయలకి అమ్ముతున్నారు, రెండు రూపాయల మీద అమ్ముతున్నా, వీళ్ళు అరవై రూపాయలకే అమ్ముతున్నారు. ఎలా అమ్ముతారు? దీని విషయంలో ఏంటంటే ఈ సెకండ్ నెంబర్ మాల్ అనేది వీళ్ళ దానికి పిండి కొట్టిన పిండి కాబట్టి వీళ్ళు దాని గురించి వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్గా స్వర్ణకారుల విషయమే కాదు, అందరు జేఏసీకి ఏర్పడి వాళ్ళ యొక్క దో నంబర్ దందాన్ని కానీ, ఒక పెద్ద పెద్ద రాజ్యాలు వేరు, చిన్న చిన్న దానిలో వాళ్ళు రాకూడదు అని చెప్పేసి, వాళ్ళ చిన్నోళ్ళు వాళ్ళు బతికనీరు అని చెప్పేసి కోరుకుంటూ జై స్వర్ణకార.